అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. వైసీపీ తెచ్చిన మెడికల్ కాలేజీలను కూటమి సర్కార్ ప్రైవేటు పరం చేస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. సో వైసీపీ కార్యకర్తలంతా ఏదైతే ఆ కన్స్ట్రక్షన్ దశలో ఉన్న ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ నిరసన చేసిన పరిస్థితి. సో కొంతమంది అరెస్ట్ చేశారు, మళ్ళీ వదిలేశారు. అసలు నిజంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ కరెక్టేనా? నిజంగా ఇవన్నీ ప్రైవేట్ పరం అవుతున్నాయా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే
సార్. వైసీపీ చేస్తున్న ఆరోపణ నిజమేనా? నిజంగా ప్రైవేట్ పరం అవుతున్నాయి ఇవన్నీ?
మీరు ఇంట్రోలో స్టార్టింగ్ పాయింట్లో వైసీపీ తీసుకొచ్చిన మెడికల్ కాలేజెస్ అని మొదలుపెట్టారు.
వాళ్ళే వాళ్ళే
నేను అక్కడ విభేదిస్తాను. I strongly object your statement.
Okay.
ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చా అని ఆయన చెప్పాడు, మీరు కూడా అదే స్టార్ట్ చేశారు. Medical colleges in Andhra Pradesh, not only in Andhra Pradesh, for that matter in India, in all the states, it is a central government scheme, central government initiative. అంటే ట్వంటీ ట్వంటీ యూనియన్ బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాలి అని ఒక ప్రతిపాదన చేసుకొని దాని ప్రకారంగా guidelines were circulated to all the states to propose the medical colleges in the district level. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మెడికల్ కాలేజెస్ వాళ్ళు ప్రతిపాదించారు. ఆ గైడ్ లైన్స్లో సారాంశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది మెడికల్ కాలేజీకి ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. అంటే for the development of infrastructure, land and laboratory, other facilities. కానీ మంత్లీ వేజెస్, రిక్రూట్మెంట్ ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్స్ వాళ్ళు పెట్టుకోవాలా. ఈ గైడ్ లైన్స్ ప్రకారంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆదర్శ ఆదేశాల ప్రకారంగా వీళ్ళు స్టేట్లో పదిహేడు మెడికల్ కాలేజెస్కి ప్రపోజ్ చేశారు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. Accordingly they have release the funds also. Central government వాళ్ళు ఈ స్కీమ్లో భాగంగా nine hundred seventy three crores ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. జగన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఒక్కొక్క medical college five hundred crores అన్నాడు. అంటే సెవెంటీన్ కాలేజెస్ తీసుకున్నా కూడా eight thousand five hundred crores ఆయన లెక్కలోనే. ఆయన ఈ మాట చెప్పాడు, కొద్దిగా గ్యాప్ ఇచ్చి లక్షల కోట్ల విలువైన మెడికల్ కాలేజెస్ ఆంధ్రప్రదేశ్లో పెట్టాను అన్నాడు. ఎనిమిది వందల ఐదు వందల ఎనిమిది వేల ఐదు వందల కోట్లేగా మరి లెక్క, ఆయన లెక్క ప్రకారం లక్షల కోట్లు ఎట్లయింది మళ్ళీ వెంటనే మనకు అర్థం కాదు. ఇది ఒక ద్వంద్వ వైఖరి, క్లారిటీ ఆఫ్ థింకింగ్ లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ అంశం ఏంటంటే గవర్నమెంట్ వీటితో పాటుగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ యూటిలైజ్ చేయకుండా ప్రాపర్గా ఫ్రూట్ఫుల్గా ఆ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయకుండా అట్టర్ ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఆ ఫండ్స్ యూటిలైజ్ చేసి మెడికల్ కాలేజెస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు అంటే మీరంటారు ఒక మెడికల్ కాలేజ్ కట్టడానికి ఐదు సంవత్సరాలు పడుతుంది కదా అని. ఒక మెడికల్ కాలేజీ కట్టడానికి ఐదు సంవత్సరాలు పడితే అమరావతి నిర్మాణానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మరి అమరావతి ఎందుకు నిర్మాణం కాలేదు అని ఎందుకు పెద్ద మనిషి క్వశ్చన్ చేశాడు? ఇదే ఐదు వందల కోట్లు వైజాగ్లో రిషికొండ ప్యాలెస్లో విలాసవంతమైన ప్యాలెస్ ఐదు వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్కడ పెట్టే బదులు దాని ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ పూర్తి చేసేది ఉండే.
ఎగ్జాక్ట్లీ.
ఈయన ప్రపోజ్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజెస్లో ఐదు కంప్లీట్ చేశారు, మిగతా పది అట్లానే మిగతా అన్ని పెండింగ్ ఉన్నాయి, పునాది ల్యాండ్ దశలోనే ఉన్నాయి, పిల్లర్స్ అవన్నీ స్క్రోలింగ్ అవుతానే ఉన్నాయి. అది కూడా ఎందుకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేదు ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్, వీటితో పాటుగా ఈ మెడికల్ కాలేజెస్ కంప్లీట్ చేయడానికి నాబార్డు దగ్గర నుంచి పదమూడు వందల కోట్లు అప్పు తీసుకొచ్చారు. మరి అవేమైనాయి? ఈ మెడికల్ కాలేజెస్ కట్టుతున్నాను అని చెప్పి నాలుగు వందల కోట్లు మళ్ళీ ఇంకొక అప్పు తీసుకొచ్చారు. అవి ఎక్కడికి వెళ్ళినాయి? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ఎక్కడికి వెళ్ళినాయి? ఏమైపోయినాయి ఇవన్నా? ఈ ఫ్రూట్ఫుల్గా యూటిలైజ్ చేయకుండా అట్టర్ ఫెయిల్ అయిన విషయాన్ని వాళ్ళంతటా వాళ్ళే పబ్లిక్లోకి చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు, తెలుసో తెలియగో. ఇంకొక అంశం అంటున్నారు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్. ప్రైవేటైజేషన్ వ్యతిరేకం మేము అంటున్నారు. ఏంటి privatization? What is privatization? Medical colleges privatization ఆంధ్రప్రదేశ్లో చేయటం లేదు. P P P, public private partnership initiative కింద ఈ ఇన్కంప్లీట్గా జగన్ రెడ్డి అసమర్థత వల్ల కట్టకపోయిన మెడికల్ కాలేజెస్ని త్వరగా పునర్నిర్మాణం చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని ఒక సదుద్దేశంతో సత్సంకల్పంతో కూటమి ప్రభుత్వం వారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో వేరే వాళ్ళకి ఇచ్చి పూర్తి చేసే ప్రయత్నం చేశారు. దాని ప్రకారం ఆర్డర్స్ రిలీజ్ చేశారు. అంటే వీళ్ళు అంటారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఎక్కడా లేదు అన్నారు ఒక మాట. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లేదు అని అనటం అనేది అవగాహన రాహిత్యం. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశంలో నేషనల్ హైవేస్, అన్ని national highways public private partnership initiative ద్వారా నిర్మించబడ్డ హైవేస్, అదే ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని వీళ్ళంటే దాన్నే ప్రైవేటైజేషన్ కదా అని వాళ్ళు అంటారు. అవగాహన లేకపోతే కన్సల్టెంట్ నన్నా సలహాదారునన్నా అడిగి తెలుసుకోవాలా, లేకపోతే నాబౌటాడినన్నా అడిగి తెలుసుకోవాలా.
అవును.
నేనేమంటానంటే నేషనల్ హైవేస్ కన్స్ట్రక్షన్ చేసిన వాడిదేనా నేషనల్ హైవే ఆస్తి?
అట్టట అవుద్ది
కాదు కదా, గవర్నమెంట్దే కదా నేషనల్ హైవేస్. మరి ఇది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ అయితే ప్రైవేటైజేషన్ ఎట్లా అవుతుంది? Next difference, public private partnership ఇనిషియేటివ్స్కి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేశారు. ఒకటి ఏంటంటే ఈ తీసుకునే వాళ్ళు అండర్ సెక్షన్ ఎయిట్ కింద రిజిస్టర్ అయ్యి ఉండాలి, ట్రస్ట్ కానీ మేనేజ్మెంట్ కానీ. ఇంకొక అంశం ఏంటంటే ఇది ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఫార్ములా ఏంటంటే డిబిఎఫ్ఓ T. వీళ్ళు ఎవరైతే వాళ్ళకి ఇచ్చేస్తారో వేరే వాళ్ళకి, వాళ్ళు design D, build B, F finance, O operate, T transfer. అంటే వీళ్ళు ఈ స్కీమ్లో తీసుకున్న వాళ్ళు వాళ్ళు డిజైన్ చేసుకుంటారు, నిర్మిస్తారు, ఫైనాన్స్ చేసుకుంటారు, ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు లీజు కాలం వరకు ఆపరేట్ చేస్తారు సక్సెస్ఫుల్గా, తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఆపరేట్ చేస్తారు, ఫైనాన్స్. Okay.
Where is the question of privatization? ఒకవేళ ప్రైవేటైజేషన్కి ఇస్తే ఇస్తే ఆ ప్రైవేటైజేషన్కి ఇచ్చిన కాలేజెస్ ఫీజు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అంటే గవర్నమెంట్ కాలేజీలో ఫీజు తక్కువ ఉంటుంది, వీళ్ళు పెట్టే ఫీజు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ప్రవేశపెట్టిన ఈ మోడల్లో గవర్నమెంట్ కాలేజీలో ఫీజు మాత్రమే అక్కడ కూడా ఉంటుంది.
ఓకే.
గవర్నమెంట్ కాలేజెస్లో మెడికల్ కాలేజ్ ఎంబీబీఎస్కి సీటుకి పదిహేను వేల రూపాయలు. వీళ్ళు అదే సేమ్ మోడల్ సేమ్ ఫీజు. రెండోది, ప్రైవేటైజేషన్కి ఇస్తే రిజర్వేషన్స్ అనేది ఇంపాక్ట్ అవ్వదు, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయరు ప్రైవేట్ వాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు ఈ ఈ మోడల్లో రిజర్వేషన్స్ గవర్నమెంట్ కాలేజెస్లో ఏదైతే ఉందో సేమ్ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ అక్కడ అమలు అవుతాయి. మూడోది, ప్రైవేటైజేషన్కి ఇస్తే ఈ రోగులకి సంబంధించిన ఫెసిలిటీస్, ఫ్రీ ఫెసిలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఏవైతే ఉన్నాయో సేమ్ టు సేమ్ అవన్నీ ఉంటాయి. అప్పుడు ప్రైవేటైజేషన్ ఎట్లా అవుతుంది అది రెండో అంశం. ఈ మొత్తం మానిటర్ రెగ్యులేషన్ అథారిటీ అనేది నేషనల్ మెడికల్ కౌన్సిల్, వాళ్ళ ఆదేశాలు వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు నడపాల్సి ఉంటుంది. మోరోవర్ ఈ అసెట్ ఏదైతే ఉందో ఈ property always belongs to government, ఆ ప్రైవేటు ఇన్వెస్ట్ చేసిన వాడిది కాదు. వీళ్ళ అజమాయిషి మొత్తం ప్రభుత్వంలోనే ఉంటుంది. వాళ్ళు బిల్డ్ చేసి ఆపరేట్ చేసి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేస్తారు.
ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ప్రభుత్వంతో చర్చించాలి.
మానిటరింగ్ అథారిటీ ప్రభుత్వందే, asset belongs to property belongs to the government. ఇట్లా ఉన్నప్పుడు గవర్నమెంట్ కాలేజీ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో దానికి ఏదైతే గైడ్ లైన్స్ ఫెసిలిటీస్ ఉన్నాయో సేమ్ అవే అక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు దీన్ని ప్రైవేటైజేషన్ అని ఎలా అంటారు అనేది నా బేసిక్ క్వశ్చన్. అంటే అవగాహన రాహిత్యంతో ప్రజల్ని మిస్గైడ్ చేసి మభ్యపెట్టి ఈ విధమైన ఆలోచన ప్రజల్లోకి ఎక్కించటం అనేది తప్పు. ఇంకొక అంశం మాట్లాడదాం. ఆయన ఈ కాంట్రాక్టర్స్ ఎవరైతే ప్రైవేట్ పీపీపీ మోడల్లో తీసుకుంటారో వాళ్ళకి నేను వస్తే ఊరుకానని బెదిరిస్తున్నాడు. ఇది బెదిరింపులు అనేది తప్పు. స్టేట్కి ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా, అమరావతికి ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా రకరకాల లెటర్లు రాసి ఇన్వెస్ట్మెంట్స్ ఆపేసి మరి అమరావతి డెవలప్ కాకుండా చూశాడని అనేది ఇప్పటికి ఆల్రెడీ వెలుగులోకి వచ్చింది. సో ఇట్లా బెదిరించటం అనేది తప్పు, అది నేర శిక్ష అర్హమైన నేరంగా పరిగణించవచ్చు. ఈ విధంగా బెదిరించటం అనేది తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ పీపీపీ మోడల్ తీసుకోవటం వల్ల త్వరితగతిన నిర్మాణాలు స్టార్ట్ అయిపోయి twenty twenty seven twenty twenty eight academic ఇయర్కి అది ప్రజలకి, అంటే స్టూడెంట్స్కి అందుబాటులోకి తీసుకొచ్చే ఒక వినూత్నమైన క్రియేటివ్ సక్సెస్ఫుల్ మోడలే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్. దాన్ని వ్యతిరేకిస్తూ ప్రైవేటైజేషన్ అని చెప్పి మభ్యపెట్టే నీచ నికృష్టమైన ఆలోచన విధానాన్ని మానుకొని ప్రజల్ని మిస్గైడ్ చెయ్యొద్దు అనేది గమనించాలి ఆ పార్టీ శ్రేణులు.
Yeah, thank you sir. So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.